కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పాతూరు 7వ వార్డులో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తున్న కావలి ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి కుమార్తె సంహితారెడ్డి భారీగా పాల్గొన్న కార్యకర్తలు.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి, మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి. మన కష్టాలు కన్నీళ్లు చూస్తూ పెరిగాడురా, జనమేహ నా ప్రాణమని మనతో ఉన్నోడురా, ఎదురులేని మనగాడై ఎదుగుతుండురా.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న సైనికుల జై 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 నీతోనే ఊరు వాడా.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి, మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి. పేద కుటుంబంలో పుట్టి పెరిగినాడురా, పట్టుదలతో అన్న ఒక్కో మెట్టు ఎక్కెరా, విలువలతో బతికే మనసు గల్ల నేతరా, కబ్జాల కావలిని కాపాడవచ్చరా. ఆపదలో చేసిన సాయము గుర్తు పెట్టుకొని పలికెను ఘన స్వాగతం. రౌడీ రాజ్యంలో దౌర్జన్యము చూసి తట్టుకోక మనకై వస్తున్నాడు.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న సైనికుల జై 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 నీతోనే ఊరు
అన్యాయం ఏడున్నా అర్జునుడు అయితడు, ఆపదంటే చాలు అరక్షణము ఆగడు. విద్యా వైద్యానికి ప్రాధాన్యతిస్తడు, దాన ధర్మాలను గుప్తంగా చేస్తడు. తారక రాముడాశీర్వాదముందిరా, చంద్రబాబు గారి చలిమే బలమాయరా. లోకేశన్న యువ సైన్యము వచ్చరా, జన సైనికులు కదం దొక్కి కదిలరా.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న సైనికుల జై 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 జై.
చెప్పండి అన్న, ఒక్క నిమిషం. ఓకే, చెప్పండి.
ఓకే, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి, 7వ వార్డు కార్యకర్తలకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. నా ప్రచారంలో భాగంగా డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నాను. 7th వార్డులో ఉన్నాను. జనాల స్పందన చాలా బాగుంది. చాలా ఆనందంగా ఉన్నారు వచ్చినందుకు. వాళ్ళు చాలా చిరునవ్వుతోనూ మంచి మనసుతోనూ నన్ను స్వాగతిస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. అలానే విపిఆర్ గారికి, ఎంపీ అభ్యర్థి అయిన విపిఆర్ గారికి, ఎమ్మెల్యే అభ్యర్థి అయిన కావ్య కృష్ణారెడ్డి గారికి అత్యంత మెజారిటీతో గెలిపిస్తామని ప్రతి ఒక్కరు హామీ ఇస్తున్నారు. వినడానికి చాలా అంటే చాలా ఆనందంగా ఉంది, చాలా తృప్తిగా ఉంది. మేము పడుతున్న కష్టానికి ఒక ఫలితం వస్తుంది అని. అంతేకాకుండా 7th ward ప్రజలకి అందరినీ కోరుకుంటున్నాను, ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారిని, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యంత మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను. చాలా మంది ప్రజలు వాళ్ళ సమస్యలు చెప్పుకున్నారు. రోడ్లు లేవు, కరెంట్లు లేవు, డ్రైన్లు లేవు, కాలువలు కట్టించలేదమ్మా, ఇళ్లల్లో పాములు వస్తున్నాయి, భూముల్లో చెట్లు మొలిచిపోయి ఉన్నాయని. వాళ్ళందరికీ ఒకటే హామీ ఇస్తున్నాము, తెలుగుదేశం పార్టీ రాగానే తప్పకుండా ఆ పనులను వెంటనే పూర్తి చేస్తామని చెప్తున్నాము. 2019 దాకా మన ప్రభుత్వం చేసిన పనులన్నీ ఆపివేయటం జరిగింది. అవన్నీ ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మళ్ళీ స్టార్ట్ చేసి ఆ పనులన్నీ ముగిస్తామని చెప్తున్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.